నాకు దిగు నువ్వు బాగానే
Special special gift.
చిటికి పట్టుకో వదిలేసావు అనుకున్నాను.
బింది బిందులోని బింది బింది కావాలి బింది. ఫోర్ మినిట్స్ ఉంది. సారీ, ఇలాగా ఫోర్ మినిట్స్ ఉంది. అది కట్టారా షీటు? క్యాండిల్ ఏది మన match box?
This is my father's birthday. That's why twelve P M I wake up. నేను అసలు పడుకోలేదు పడుకోలేదు. వీళ్ళందరూ పందికొక్కుల్లో పడుకున్నారు. This is my cake. ఇదిగో వీడియో తీస్తున్నాను కదా, వీళ్ళ అబ్బాయి నాలుగు పెట్టి ఎలాగా సారీ సారీ చేపెట్టి ఎలాగన్నాను వచ్చింది తినేసి
అది తినేసాడేంటి? బింది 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 బిందులోని బింది.
ఫస్ట్ ఫస్ట్ చేంజ్ చేస్తున్నాను. Happy birthday my dad.
Happy birthday to you bro.
నేను గిఫ్ట్ కూడా ప్యాక్ చేసా, చూస్తారా?
Come on friends, subscribe and wishes. comment లో మీ రూపంలో మీ విషెస్ చెప్పండి.
త్వరలోనే వీడియోస్.
సో పన్నెండు అవగానే మన కేక్ కటింగ్ అనమాట. క్యాండిల్ అన్ని రెడీగా ఉన్నాయా?
Okay,
Come on friends,
cut cut
live అంట.
cut.
Come on friends, ఇంకా టైం ఉంది, జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంది. లోపలికి వెళ్ళిపోదాం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you my bro, Chitti bro.
Photo తీసుకున్నారా? పట్టుకో మా పట్టుకో.
తొంగున్నాడు పుట్టినరోజు బాబు. కమాన్ ఫ్రెండ్స్, అందరూ comment చేయండి. Jangam Gurunatham, so thank you, thank you bro.
అమ్మ ఇంటికాడ పైన వేసారు, పైన వేసారు.
మీరు విషెస్ చెప్పినందుకు
టైం eleven fifty
happy birthday bro, thank you. Come on friends, comment చేయండి.
eight.
Wishes
అమ్మ నేను గిఫ్ట్ తెచ్చుకున్నాను.
ఆ షీట్ రెడీ. సో birthday బాయ్ ఇంకా పడుకున్నాడు. సో జస్ట్ మనకి వన్ మినిట్ మాత్రం ఉంది. వన్ మినిట్లోనే విషెస్ చేద్దాం. క్యాండిల్ రెడీ చేయండి, క్యాండిల్ అంటే రెడీ చేయండి. మొత్తం పడుకున్నారా? అన్ని లేపు తనిష్ కానీ లేపుతూ లేపుతాడు
ఇదిగోండి,
పడుకోను పడుకోను వద్దు.
this is my father's gift.
వెనకరా కనబడతావు. ఫ్రెండ్స్ కమన్ like చేయండి, comment చేయండి విషెస్ అన్నది.
I'm only make.
ఓ
నేనే ఓన్గా తయారు చేసుకున్నాను. అందుకే ఇలా ఉంది. మీరు బయట కట్టేస్తున్నారు.
<laughs> అబ్బా.
ఇంకా పెట్టండి.
మీ అన్నయ్య ఎవరు చూడు.
ఎంత?
బాబు టైం అయిపోయిందమ్మా.
ఫిఫ్టీ నైన్
నోరెట్టుకుని
ఎయిట్
పట్టుకుంటాను పడిపోతాను.
పుట్టినరోజు బాబా ఆవిడ గారు మామూలుగా లేదు కదా special prize.
Okay ఏయ్
ఉండండి. ఉండండి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you bro, happy birthday to you, may God bless you too, may God to you.
Birthday, happy happy birthday.
Birthday, happy birthday, happy birthday to you.
ఇప్పుడు దాకా నడుము అన్నారు మనిషి అలా ఊరుకొచ్చేస్తుందా?
ఓ వచ్చిన బామ్మద్ది వేసుకోనే. హ్యాపీ birthday. ఊపు వచ్చిన బామ్మద్ది, ఊపు తెచ్చుకున్న బామ్మద్ది.
ఇదిగో పడిపోతాయి ఇంకా, పడిపోతాయి ఇంకా. ఇదిగో వదిని, ఇక్కడ మీ అన్ని లేకమను.
లేకండ్రా.
డాడీ
Over action Kamal Haasan.
ఓయ్
నీకు ఏంటి కేక్ మీద అడిపోయేలాగా ఉన్నారు వాళ్ళు. ఇప్పుడే ఇంకో ఇప్పుడే కట్టేస్తా.
Come on friends, comment చేయండి. ఓ ఓ ఓ ఓ ఓ ఓ birthday బాయ్ comment చేయండి. Birthday wishes, birthday boy.
ఆడ లేచిపోయాడు ఎలాగో.
ఫోటో తీసారా? ఫోటో తీసారా?
రే సిట్పర్రా
స్వాతి అంటే ఎలా మంచి మీద అక్కడ కూర్చుంటాడు.
పచ్చి
లేచిపోతాడు ఆడు, లేపే అన్నీ
లేకని
ఆడే లేచిపోతాడు, ఆడు లేపేయాలి. Come on friends, happy birthday to you.
వెనకుండే వదిని, వెనకుండు. మొన్న అలాగే పడతాను ముఖం మీదకి.
పర్లేదంటవా?
ఓయ్ అవును, బెడ్షీట్ పడదంటావా?
ఏం కాదు. కమాన్ ఫ్రెండ్స్, comment చేయండి. Wishes.
అదేంటది పేపరా?
కాదు.
Match box, come on start.
Okay
Light off
fan ఎత్తనాడు ఏంటి?
Fan వేయలేదు.
ఏ ఎవరండి తీస్తున్నారా? ఇగో ఏయ్ జోసు
నువ్వు లేచి తియ్యి.
చూసిన
నేను కూడా
కమల్ ఫ్రెండ్స్ విషెస్ చెప్పండి.
వెంకన్న కళ్ళు ఉంటుంది ఎలా ఉంటే
విషెస్ చెప్పండి come on friends.
Just wait, just wait.
Happy birthday
ఇగో
Play చేయండి వీడియో, ఆడియో ప్లే చేయండి.
వీడియో తీసి ముందు ఒక్కో నిమిషం ఒక్కో నిమిషం ఉంది ఎక్కువ దిక్కు. ఓకేనా? రెడీనా? పెట్టేసా ఇలాగా.
ఆ కన్నం చేస్తున్నా ముందు పైన.
ఏయ్ ఒకసారిగా ఊపు అన్నారు ఓకేనా?
ఏ పాట ఇది? పాట అయిపోద్ది ఇంకా.
మనకు పాట అట్లే కదా. ఒరే ఇచ్చిన ఒరే వెనక్కు. అది అది. Happy
Birthday to you. Happy birthday to you. Happy birthday to you. See you. Birthday to you.
Happy
One one.
ఏయ్ ఓకేనా?
Happy
Birthday to you. Happy birthday to you. Happy birthday to you.
God bless you.
Many greetings to you.
ఎవరో కమాన్ ఎవరో ముందు మీరు పెట్టండి.
చిన్నది పెట్టండి డాడీ.
ఎల్లవే ఎదరికే.
చెప్పండి. ఓకే నా జోసు
Come on, friends. Happy birthday. Thank you, Pawan Kalyan. Happy birthday, Pawan Kalyan. No, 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 Srinu. Happy birthday to you. God bless you. Happy birthday. Okay, thank you. R N G Videos, Roy Channel. Happy birthday. Thank you. Thank you, friends.
పోయి చాలు.
J V V S N Mukti garu. Thank you.
చాలు. ఎవరు పెట్టాల్సిన వాళ్ళు పెట్టండి.
Thank you, friends.
అయ్యో.
Thank you.
ఏదండి?
Happy
పెట్టలేదా?
Thank you, friends.
Happy birthday to you.
Wishes చెప్పండి ఫ్రెండ్స్. ఆన్లైన్లో ఉన్న అందరు కూడా comment చేయండి విషెస్.
అలాగే.
గిఫ్ట్ ఇస్తాను.
కమాన్ కమాన్.
సో ఇప్పుడు వాళ్ళ అమ్మాయి గిఫ్ట్ ఇస్తుంది ఫ్రెండ్స్.
ఓపెన్ చేయి.
కూర్చోమ్మా, ఇలా మొదలు మీద నుంచి ఫోటో తీసుకోమ్మా.
వెనకాల ఉంటుంది పిన్.
గిఫ్టా?
గిఫ్ట్ ఫ్రెండ్స్ మామూలు ఉండదు. కూతురు ప్రెజెంటేషన్
ఎవరిది?
సర్ప్రైజ్. రాయ్ రాయ్.
నీకే తెలుసా?
చేదురుకోవడానికి ఇంకా గిఫ్ట్ ఇస్తున్నారేమో అనుకున్నాను నేను. Happy birthday to you. Happy birthday to you. అంతే, పొట్టలు పొట్టలు ఓపెన్ చేసుకోవడమే. రేగుడి ఉంటుంది చివరిలో. పెద్ద పెద్ద రేగుడి వచ్చింది.
నాది ఎలా ఉంది తీసేస్తా.
మీరే బీరువాలో చేసేసారు.
నేను కొత్తగా కొన్నాను.
పోలే రేడియో వస్తుందా ఇప్పుడు
షర్ట్ నీ సైజే బాబు.
పట్టుకు పందిగా ఒకసారి
Come on friends, happy birthday R N G videos, happy birthday. Okay, thank you friends. ఓహో, అక్కర్లేదు, వేసుకోవచ్చు, పర్లేదు పైన పర్లేదు, ఏం కాదు.
అది తీసేసుకో. ఆగు ఒకసారి ఆపు.
లైవ్ ఇది. లైవ్ అంటే మనం చేసిన రచ్చ రచ్చ, ఏ రచ్చ అయినా సరే.
బాగుందా?
అయ్యి బాబా, నెంబర్ ప్లేట్ తీయదు. నెంబర్ ప్లేట్ సరిపోయింది.
బాగుందా?
ఓకే ఓకే సరిపోయింది.
సూపర్.
కమాన్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఈ డ్రెస్ లో? వాళ్ళ అమ్మాయి ఇచ్చింది presentation. Wow.
వెనకాల నుంచరా, వెనకాల నుంచా.
Thank you.
Thank you. రే వెనకాల నుంచరా.
కమాన్ ఫ్రెండ్స్, విషయం చెప్పండి ఆన్లైన్ లో అందరూ కూడా.
రేయ్
ప్లే చేయండి సాంగ్, ప్లే చేయి ఓయ్.
వెనకాల నుంచా.
ఆగరా.
Come on friends, happy birthday wishes.
దా ఇదిగో.
Balachari హీరోలా ఉన్నారు. ఓ హీరోలా ఉన్నావట. Wow, thank you friends. హీరోలా ఉన్నావట టీ షర్ట్ లో నువ్వు.
ఎవరున్నారా?
ఎవరో బాలచెర్రి అట. బాలచెర్రి వి హీరోలా ఉన్నారు. Wow, thank you friends. విషయం చెప్పండి ఆన్లైన్ లో అందరూ కూడా.
దా, స్వాతి.
మాకు కేక్ ఇవ్వండి. ఓ ఓకే ఫ్రెండ్స్, ఇగో కేక్ అడుగుతున్నారు, కేక్ అడుగుతున్నారు. So come on
News.
V S take cake. Thank you friends, thank you.
ఇదేంటి ఫోటో తీసాం? నా ఫోటో తీయకేమైంది? నా ఫోటో కట్ట తీయలేదు. నా ఫోటో
బామ్మది కేక్ తినిపిస్తున్నారు. కమాన్ ఫ్రెండ్స్, అందరూ కూడా విషయం చెప్పండి. కమాన్.
అనియా.
వినాయక చాక్లెట్ ఇచ్చాను.
అలాంటి నుంచి ఫోటో
అవును, అలా ఉంటుంది అదే యాంగిల్.
కొంచెం
ఇదే టైంలో ఫోన్ చూస్తానా?
అది చూడాలి కదా, ఆటోమేటిక్గా తిరుగుతున్నట్టు. ఇదిగో కొంచెం చూడు ఒకసారి.
చూడాలా?
తీసేవాలేవా?
ఆ తీసాను.
నాకు ఇప్పుడు ఏం చేస్తున్నామో చూసుకుంటూ చేయాలి. ఓకేనా? అయిందా?
కామెడీ చేస్తున్న బామ్మద్ది చూడండి.
ఇప్పుడు మీరు ఒకసారి చెప్పినప్పుడు అలా చెప్పాను చూసారా, అలా చేయాలి.
బాగా ఎత్తిపోత పథకం ఏం లేవా? ఎత్తిపోతకల పథకం అంటే ఎత్తిపోతకలు దీంట్లో ఎత్తిపోతకలు ఏం లేవు. పన్నెండు అయిపోయింది కదా ఇంకా.
ఇప్పుడు మనం సెల్ఫీ ఎలా తీసుకుంటాం?
Happy birthday bro Durga Prasad, thank you. బావ బామ్మదులు సెల్ఫీ. సో దీంట్లో ఎత్తిపోత పథకాలు ఏం లేవు, పన్నెండు అయిపోయింది కదా. సో మనకి అంతా అంతా దింపుడు ప్రోగ్రాలే.
ఫ్యాన్.
దింపుడు పోతకాలు అన్నీ, ఎత్తుపోత పథకాలు అయితే టైం లేదు కదా. సో ఇప్పుడైతే మొత్తం అంతా దింపుడు పోత పథకాలే.
ఫ్యాన్ ఎక్కుతా.
వేయలేదమ్మా.
సో బాలచెర్రి గారు మన దగ్గర అయ్యేం లేవు, బాబామ్మలు ఎదురుతున్నారు ఏమో ఎవరో.
కొంచెం లాంగ్.
ఏం లేవంటావా?
సో మొత్తం మేము అలాగా
రండి రండి.
అదనమాట. నేను తోడళ్ళు, అది ఆయన తోడళ్ళు, ఇది మా బామ్మద్ది అనమాట.
ఇద్దరు మధ్యలో చూడండి, బామ్మద్ది బామ్మద్ది ఇద్దరు బావాల మధ్యలో బామ్మద్ది.
ఇద్దరి మధ్య బామ్మద్ది. సో
ఇద్దరు బావాల మధ్యలో ముగ్గురు బామ్మది.
తింటావా?
అదనమాట. So okay friends, thank you. Happy birthday bro Durga
T shirt
Thank you, thank you very much, thank you very much.
Prasad.
A T shirt ముగ్గురికి ఎట్లా వైట్ బ్లాక్ సినిమా.
అమ్మాయి
మరి గ్రీన్.
ఇంకా ఏం చేద్దాం కానీ ఏ ఇటండి ఇలా ముగ్గురికి ఒక ఫోటో దిగమ్మా. ఒరే ఇటున ముగ్గురికి ఒక ఫోటో ది.
ఫోటో అంటే అమ్మా చిన్న
అదే దిగమ్మా. దిగండి, ఇదే తక్కువ దిగమ్మా. ఇంకా ఓ బాబా ఎలా రావా
పేపర్ పక్కన
ఓకే ఫ్రెండ్స్,
బాబు, నువ్వు ఇంకా అలా కూర్చో.
చివరికి వెళ్ళాలమ్మా.
ముగ్గురికి కరెక్ట్గా తీయండి.
మీ అందరూ ఆకుండా చూస్తున్నారు.
చూడు
సరే నేను చెప్పాలి అబ్బే.
వెనక్కొచ్చి తీ తల్లి, వెనక్కొచ్చి తీయి, వెనక్కొచ్చి తీ, అది తీ.
ఎవరో చెప్పారు. Happy birthday to you, God bless you. నిండు నూరేళ్ళు అందరూ ఆయుష్ పోసుకుని లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి బ్రో. బాలచెర్రి, ఓ బాలచెర్రి గారు, thank you, thank you bro, thank you, thank you so much.
వెనకాల ఇది ఎలా చేస్తారా?
మీ ఆయన గారు గట్టి కోరుకుంటున్నాడు బాలచెర్రి అన్న ఆయన గట్టిగాని.
ఎవరైనా
ఏమో నాకు తెలియదు, మేబీ మన సబ్స్క్రైబర్ అయి ఉండొచ్చు. Sivaramareddy, I live like this a boy. Oh thank you. Prasad Yaganna ముద్దులేడుతున్నా. Prasad Yaganna ముద్దులెట్టాడు మరి మీకే.
తనిష్కాడికి ఇచ్చేమా, తనిష్కి ఇచ్చే.
అది అది
So cake, come on come on come on, have it friends.
చిన్న ముక్క ఎదుని పడిపోయేలా ఉంది సగం కింద.
అత్తయ్య
అది కావాలి.
హ్యాపీ birthday to you.
ఏయ్ ఏయ్ జ్యోత్స్న తీసి కరెక్ట్గా తీయి.
అత్తయ్య గారు ఫ్రెండ్స్, మన లైవ్ వచ్చేటప్పటికి ఇవాళ థర్టీ టూ మెంబర్స్ అన్నది రావడం అన్నది చెప్పాలంటే హైయెస్ట్ చెప్పొచ్చు.
చేశారు.
ఎంతమంది రావడం కూడా అన్నది.
అది కూడా.
మళ్ళీ ట్వంటీ ట్వంటీ త్రీ పడిపోయారు.
తీయడమ్మా.
ఓకే, పుట్టినరోజు శుభాకాంక్షలు Chanakya knowledge factory. Thank you friends, thank you, thank you friends so much. Cherry అని అయితే గట్టి కోరుకున్నారయ్యా, అందరూ ఆయుష్ పోసుకుని నూరేళ్ళు ఉండాలని.
మీ ఆయన గారు అంతలా కోరుకుంటున్నా. చెర్రీ గారి గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
Thank you sir.
Thank you అని మీరు చెప్తున్నారు అయితే ఓకే చెప్పండి. ఇంకేం thank you.
Thank you thank you very much. Thank you.
Okay Balachari గారు మళ్ళీ రేపు ఏమన్నా స్వీట్ హాట్ ఉన్నదా లేదా?
వచ్చాము పెద్ద.
వచ్చాను ఫ్రెండ్స్ పెద్దాపురం అట. మరి స్వీట్ హాట్ అని ఉంటాడు. బిఎస్ రెడ్డి గారు happy birthday. Okay thank you
కరిపోతే బాగా
Thank you.
thank you friends.
ఇది.
ఇదిగోరా మెసేజ్లు అన్నీ చదువుతున్నాను. కనబడిందా?
అరే చూడు ఎవరో కొడుతున్నారు.
అది ఎవరో అది ఏడో తలుపు వేసి కొడుతున్నాడు. అది
లేదు.
ఆన్ చేసా ఉంది ఏసీ. గోటి స్లీపా?
షర్ట్ చేసే
Okay bye friends.
చెప్పారు.
ఏదా బాబు
Okay bye friends, thank you.
live అది.
Okay
మీరు చెప్పు మా డాడీని అందరూ హ్యాపీ విషెస్ అందరూ thanks చెప్పు.
చిన్న పడుతుంది ఎలా
మా డాడీని విష్ చేశాను కాకుండా dance.
<laughs> Bye friends. Okay Balachari గారు Bye bye.
తింటున్నా తింటలేదా?
See you.
A glass అనేది?
అగ్రస అప్పుడప్పుడు అగ్రస.
ఏదైతే అది.